అన్న వస్త్రాలకి లోటు లేకుండా ఉండాలి అంటే ప్రతి అమావాస్య తర్వాత వచ్చేటువంటి పాడ్యమి మాస ఆరంభమవుతుంది. విధియ తదియ నాడు చంద్రుడు కనబడుతూ ఉంటారు ఆకాశంలో ఒక రేఖా మాత్రంగా. వారిని చూచి నమస్కారం చేసుకుని, మా అమ్మకి తమ్ముడు అయ్యా నీవు, నాకు మేనమామవి. పూర్వకాలంలో వస్త్రాలు ఇలాగా ధౌతి వేసుకునేవారు కాబట్టి ఉత్తరీయం ఇక్కడ ఉన్నటువంటి ఓ చిన్న నూలు పోగు తీసి చంద్రుడికి అర్పణ చేసి, మా అమ్మకి తమ్ముడివి, నాకు మేనమామవి, ఈ యొక్క పాత వస్త్రం నువ్వు తీసుకో, కొత్త వస్త్రం నాకు ఇవ్వు స్వామి అంటే, ఒక ఎకరం పొలం ఉన్న 10 మంది సంతానం ఉండేవారు. అన్న వస్త్రాలకి లోటు లేకుండా ఉండేది. వారు తిని 10 మందికి పెట్టేటువంటి వారు. కనుక అమావాస్య తర్వాత వచ్చే విధియ తదే నాడు చంద్రుణ్ణి చూడండి, నూలుపోగు ఇవ్వండి, స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందండి.